Hyderabad ను ఒక్కసారిగా చల్లబరిచిన భారీ వర్షం. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం TV9 correspondent Lakshmikanth అందిస్తారు.
ప్రస్తుతం మనం నాగార్జున సర్కిల్లో ఉన్నాం. Hyderabad నాగార్జున సర్కిల్లో పరిస్థితి ఏ విధంగా చూస్తున్నాం. అకాలంగా కురిసిన భారీ వర్షాల దాటికి ఈ ప్రాంతం మొత్తం కూడా చిన్నపాటి చెరువుల్లా తలపిస్తున్నాయి. భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. మన వెనకాల ఒకసారి సిచ్యువేషన్ చూసుకుంటే ఒకవైపు వర్షంలోనే పోలీసులు డ్యూటీ చేస్తున్నారు. రోడ్లు మొత్తం కూడా జలమయం అయిపోయాయి. భారీ వర్షం దాటికి కొన్ని ప్రాంతాల్లో చెట్లు కూడా విరిగి నిలమట్టమైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ నాగార్జున సర్కిల్తో పాటు పంజాగుట్ట సర్కిల్, అదేవిధంగా AV college, RTC cross road, Ashok Nagar, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షాల దాటికి మొత్తం రోడ్లన్నీ కూడా చుట్టుపక్కల జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, నాగార్జున సర్కిల్ ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అయింది. అయితే వాటినంటిని కూడా వాహన రోకపోకలను మళ్ళీ క్రమబద్ధీకరించడానికి పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు వర్షం భారీగా కురుస్తున్న నేపథ్యంలో తమ ఇండ్లకు చేరుకోవడానికి చాలామంది ఇక్కడ వేచి ఉన్నారు. అమ్మ, మీరు చెప్పండి, ఎలా చూస్తారు ఈరోజు ఇక్కడ భారీగా కురుస్తున్న వర్షాలను?
వర్షం చాలా పడాలండి. ఎందుకంటే 2-3 డేస్ నుంచి సమ్మర్ హీట్ చాలా హీట్ ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాము. వర్షం పడాలి, బట్ ట్రాఫిక్ జామ్తో చాలా ఇబ్బంది పడుతున్నామండి. కొంచెం ట్రాఫిక్ కంట్రోల్ చేస్తే చాలా బాగుంటుంది, వెళ్ళడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఆఫీస్ టైమింగ్స్ అయిపోయినందుకు వచ్చినందువల్ల ఇబ్బందులు చాలా పడుతున్నాం.
ఓకే, ఇది ఇక్కడ తాజా సిచ్యువేషన్. మొత్తం మీద భారీ వర్షం దాటికి ట్రాఫిక్ జామ్ కావచ్చు, లేదా రోడ్లన్నీ జలమయం కావచ్చు, కానీ ఇంతకాలం ఉక్కపోతలకు అల్లాడిపోయిన జనం ఇప్పుడు ఉపశమనం లభించిందనే చెప్పొచ్చు. ఇంతకాలం ఉక్కపోతతో మొత్తం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బయటకు వస్తే వడదెబ్బతో చాలామంది ఆసుపత్రి పాలు కూడా అయిన సిచ్యువేషన్ మనం చూసాం. భారీ ఉష్ణోగ్రతల ధాటికి ఎక్కడికక్కడ చెరువులు కూడా ఎండిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఇప్పుడు కురిసిన భారీ వర్షాలకు నగరంలో చాలా నగర కూడల్లో చిన్నపాటి చెరువుల్లా తలపిస్తున్నాయి. ట్రాఫిక్ అయితే జామ్ అయిన పరిస్థితి అయితే నాగార్జున సర్కిల్లో కొనసాగుతుంది. అదేవిధంగా Hyderabad మొత్తం కూడా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. మొత్తం మీద అయితే భారీ వర్షాలు నగరాన్ని తీపి కబురు, చల్లని కబురు తీసుకుని వచ్చింది. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొద్దిపాటి ట్రాఫిక్ కష్టాలు సహజమే, కానీ మొత్తం మీద వర్షాలు కురవడం తమందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నగరవాసులు. కెమెరా పర్సన్ హరికృష్ణతో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.